O G అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ కాదు, ఒరిజినల్ గాడ్. ఇది థియేటర్స్లో అరుపులని వసూళ్ల మెరుపులుగా మారుస్తున్న ఫ్యాన్స్ మాట. అంచనాలు పెంచిన హైప్కి తగ్గ స్టైలిష్ పర్ఫార్మెన్స్తో పవన్ థియేటర్స్ని బ్లాస్ట్ చేస్తున్నాడు. కత్తి ఉంటే చాలు, కథ అవసరం లేదు, కలెక్షన్స్ని నరుక్కుంటూ పోతాడు పవర్ స్టార్. అదే మాటని OG నిజం చేస్తోంది. ఈ మూవీకి రివ్యూ అవసరం లేదు. పవన్ని ఎలా చూపిస్తే ఫ్యాన్స్లో పూనకాలు వస్తాయో, నార్మల్ ఆడియన్స్ ఫిదా అవుతారో అచ్చంగా అలానే సినిమా తీశాడు సుజీత్. కేజీఎఫ్ స్టైల్లో భాషాని మరింత పవర్ఫుల్గా తీసినా ఈ రేంజ్ ఇంపాక్ట్ రాదేమో అంటున్నారు. సో ఓజీకి ప్రివ్యూ టాక్ కానీ రివ్యూల రెస్పాన్స్ కానీ అవసరం లేదనేంతగా పూనకాలు వచ్చాయి. థియేటర్స్ దద్దరిల్లుతున్నాయి. కాబట్టి పబ్లిక్ టాక్ కిక్కిస్తోందని తేలింది. అందుకే రివ్యూ అవసరం లేని మూవీగా OG మారిపోయింది. అయినా అంతగా ఈ మూవీలో జనాలకు పూనకాలు తెప్పించే అంశాలు ఏమున్నాయి? ఎందుకు అంతగా నచ్చుతోంది? Take a look.
Power star Pawan Kalyan O G preview పడగానే ట్వీట్లు, కామెంట్లు అన్నీ బ్లాక్ బస్టర్ అని తేల్చాయి. రివ్యూల్లో కూడా కథ లెక్కలోకి తీసుకోకపోతే మైండ్ బ్లోయింగ్ స్టైలిష్ మూవీ అనే వస్తున్నాయి. వెబ్సైట్లే కాదు, యూట్యూబ్లో వచ్చే రివ్యూలు, పబ్లిక్ టాక్లు అన్నీ OG అంటే ఒరిజినల్ గాడ్ అని తేల్చేశాయి. అదే మాట ఏపీ మంత్రి లోకేష్ అనటం వైరల్ అయింది. ఇక OG ఎందుకు జనాలకు బాగా ఎక్కేసింది? సింపుల్గా చెప్పాలంటే బాలు, పంజా లాంటి మూవీలే పవన్ స్టామినాకు తగ్గ జోనర్లు. కానీ అవి కుదరలేదు. OG మాత్రం అతికినట్టు తన ఇమేజ్కి, క్రేజ్కి సరిగ్గా సరిపోయింది. బాషా మూవీని కేజీఎఫ్ మూడ్లో మరింత స్టైలిష్గా తీస్తే అది OG అంటున్నారు. బాహుబలి రైటర్ విజయేంద్ర ప్రసాద్ చెప్పినట్టు pawankalyan సినిమాకు ఎప్పుడూ పెద్దగా కథ అవసరం లేదు. కానీ ఓ స్ట్రక్చర్ ఉన్న కథతో స్టైలిష్గా ఎవరు తీసినా పవన్ క్రేజ్కి మరింత ఊపు తెస్తుంది. ఓజీకి అదే జరిగింది. సినిమా మొదలైన ఇరవై నాలుగు నిమిషాల వరకు పవన్ ఎంట్రీ ఉండదు. కమర్షియల్ మూవీలో ఇలా లేటుగా ఎంట్రీ ఇవ్వటం ఓ సాహసం. అదే పవన్ మూవీ స్టైల్. తను ఎంట్రీ లేటుగా ఉన్న పవన్ ఎంట్రీ సీన్ దానికి తమనిచ్చిన ఆర్ఆర్తో ఫ్యాన్స్కి పూనకాలు వచ్చాయి. OG టైటిల్ సాంగ్ ఎప్పుడొచ్చినా జనం ఊగిపోయేలా thaman music మ్యాజిక్ చేసింది. ప్రతి పాట తూటానే. ఇక మీదట వార్నింగ్ మొహానికి కాదు నీ మొండానికి ఇస్తాన్న డైలాగ్ సినీ లవర్స్కి హై మూమెంట్ ఇచ్చింది. ఒక సీన్లో మరాఠీలో అరవటం, మరో సీన్లో గన్ పేల్చటం జనాలకు పిచ్చెక్కేలా చేస్తుంది. మరీ ముఖ్యంగా పోలీస్ స్టేషన్లో సీన్ మళ్లీ మళ్లీ కావాలనేలా ఉంది. అక్కడ పవన్ తన విశ్వరూపం చూపించాడు. అన్నింటికంటే ముఖ్యంగా మిషన్ గన్కి జానీ పేరు పెట్టడం, ఆ సీన్లో తమ్ముడు సాంగ్ని వాడటం జనాలను ఒక్కసారిగా జమానాలోకి తీసుకెళ్లింది. ఇక OG సీక్వెల్ OG టూ ఉందనే హింటిస్తూనే సాహోతో సినిమాకున్న కనెక్షన్ లాంటి ట్విస్టులు ఆడియన్స్ని గాల్లో తేలేలా చేశాయి. కథ విషయానికి వస్తే ఓ గ్యాంగ్స్టర్కి రైట్ హ్యాండ్ లాంటి హీరో సడన్ గా దూరమవుతాడు. మళ్లీ తనకి అవసరం రాగానే రంగంలోకి దిగి తనని కాపాడతాడు. ఈ లైన్ కొత్తది కాకపోవచ్చు, కానీ చాలా స్టైలిష్గా జనరేషన్ జెడ్కి కావాల్సినట్టు తీశాడు సుజిత్. కథ కంటే కథనంలో స్పీడు, అర్జున్ దాస్, శ్రేయారెడ్డి పాత్రలు, అన్నింటికీ మించి పవన్ పర్ఫార్మెన్స్ మైండ్ బ్లాంక్ చేసింది. తన లుక్తోనే అసలు వైబ్రేషన్స్ వసూళ్లని సెన్సేషన్గా మార్చేస్తున్నాయి. సింపుల్గా చెప్పాలంటే వెండితెర మీద ఎన్ని పాత్రలున్నా పవర్ మాత్రం పవన్ పాత్రలోనే కనిపిస్తుంది. అందుకే రివ్యూ అవసరమే లేని సినిమాగా జనాల్లోకి దూసుకెళ్తోంది OG.